జ్యోతిష శాస్త్రం ప్రకారం నేటి నుంచి ఏడు రోజులు ఈ మూడు రాసుల వారికి గుడ్ టైం నడుస్తుంది. ఇక గ్రహాల సంచారాల కారణంగా ఏర్పడే యోగాలు రాసులపై ప్రభావాన్ని చూపుతాయి. నేడు సింహరాశిలోకి సూర్యుడు ప్రవేశించాడు. ఇప్పటికే ఆ రాశిలో బుధుడు కూడా ఉన్నాడు. సింహరాశిలో సూర్యుడు బుధుడి కలయిక వల్ల బుధాదిత్య రాజయోగం ఏర్పడింది. ఆగస్టు ఇరవై రెండవ తేదీ వరకు సింహరాశిలోనే బుధుడు ఉంటాడు. దీంతో నేటి నుంచి ఆగస్టు ఇరవై రెండు ఉదయం వరకు సింహరాశిలో ఈ యోగం ఉండనుంది. దీంతో రానున్న ఏడు రోజుల కాలం కొన్ని రాశుల వారికి బాగా కలిసి రానుంది. ఇక తులారాశి. బుధాదిత్య రాజయోగం కాలంలో తులారాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థికంగా లాభాలు చేకూరే అవకాశం కూడా ఉంది. కొత్త ఆదాయ మార్గాలు దొరుకుతాయి. డబ్బును ఎక్కువగా ఆదా చేస్తారు. ఆత్మవిశ్వాసం కూడా మెరుగ్గా ఉంటుంది. విద్యార్థులకు చదువుపై ఆసక్తి కూడా పెరుగుతుంది. సింహం. ఈ రాశిలోనే బుధాదిత్య రాజయోగం ఏర్పడింది. దీంతో ఈ కాలంలో సింహరాశి వారికి కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో సమస్యలుంటే పరిష్కారమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. వ్యాపారులకు లాభాలు పెరిగే ఛాన్స్ ఉంది. వ్యాపారాన్ని కూడా విస్తరించవచ్చు. ఇక మేషం. బుధాదిత్య రాజయోగ కాలం మేషరాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. చేసే పనుల్లో అధిక శాతం విజయవంతం అవుతాయి. శుభవార్తలు వింటారు. కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. డబ్బు పెట్టుబడి పెట్టేందుకు అనుకూలమైన సమయంగా ఉంటుంది. ఈ సమయంలో ఈ కాలంలో లక్ష్మీ కటాక్షం ఈ రాశి వారిపై ఉంటుంది. ఇక ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.